నమస్కారం అండి. తలుపుల విజయలక్ష్మి నా పేరు. పెదకళ్ళేపల్లి మా ఊరు, మోపిదేవి మండలం, కృష్ణా జిల్లా. నేను విజయవాడలో చూపించుకున్నానండి. నాకు కడుపులో నొప్పి వచ్చింది. గాలిబేడలో రాళ్ళు ఉన్నాయి అన్నారు. అది ఆపరేషన్ చేయాలంటే అక్కడ మా వల్ల కాదన్నారండి ఆయుష్ హాస్పిటల్లో. అక్కడి నుండి హైదరాబాద్ తీసుకొచ్చారు. అక్కడ కూడా వెయిటింగ్ లిస్ట్లో పెట్టారు. అక్కడ చెప్పారు మాకు Anantapur లో బాగా చేస్తారమ్మా వెళ్ళండి అని. అక్కడి నుండి ఇక్కడికి వచ్చాము. డాక్టర్ షాహిద్ గారు మాకు బాగా హెల్ప్ చేశారు. పది బాగా చేశారు నాకు. వీళ్ళందరూ కూడా నాకు బాగా సహకరించారండి. నన్ను ఎంతో ప్రాణంగా చూశారు ఈ హాస్పిటల్లో. ఎక్కడా లేనంత ఇదిగా చూశారు నన్ను ఇక్కడ. నమస్తే, thanks అండి.